నమస్కారం అండి మనం ఇప్పుడు పెమ్మరాజు విజయ రామచంద్ర గారు రచించిన త్యాగ జగతి పూజ్యంతే అనే కథను విందామా వెలగని వీధి దీపాల నడుము నల్లటి పాయలా పాకుతున్న చక్కటి చీకటిని చీల్చుకుంటూ బైక్ మీద ఇంటికి వచ్చాను హాల్లోంచి వినిపించే ఈటీవీ వార్తలతో సమయం తొమ్మిదైనట్లు అర్థమైంది టీవీ ఆగకుండా మోగుతోంది రిమోట్ టీపాయ్ మీద ఉంది త్యాగ అక్కడ లేదు వంటింట్లోంచి గరిటల చప్పుడు గట్టిగా వినిపిస్తోంది షూస్ విప్పి లోపలికి వెళ్ళి చూశాను ఓ పెద్ద ఆవిడ మూకుళ్ళో గబగబా గరిటి తిప్పేస్తోంది పరిచయం లేని ముఖాన్ని చూసి అవాక్కయ్యాను వెనకడుగు వేశాను ఆవిడ నా వైపు తిరిగింది మీరు ఆశ్చర్యంలో ప్రశ్నను కలిపి అడిగాను నా పేరు కాంతమ్మ వారం క్రితమే పక్క వాటాలోకి అద్దెకొచ్చాం వారానికే దాకా అంటే అన్నట్లు పెట్టిన నా మొహం చూస్తే అర్థమైందనుకుంటా పైవాటా లక్ష్మి కోడలికి నొప్పులు వస్తున్నాయని త్యాగ వెళ్ళింది గ్యాస్ ఆఫ్ చేస్తూ చెప్పింది మంత్రసాని పనికా విసుగ్గా అడిగాను నీ కోసం వంట చేసి పెట్టమంటేను ఇదిగో ఇప్పుడే రెండు నిమిషాల్లో టేబుల్ మీద సర్దేస్తా కుక్కర్ మూత తీసి గబగబా గిన్నెలు టేబుల్ మీద సర్దేసింది అసలు త్యాగ ఆలోచనలు ఏమిటో అర్థం కాలేదు వారం క్రితం పరిచయమైన వాళ్ళకి వంటిల్లు అప్పగించిందంటే మరో వారానికి బీరువా అతాళాలు ఇస్తుందా కడుపున బిడ్డ పుడితే ఇవన్నీ తగ్గుతాయనుకుంటే మరో రెండు సంవత్సరాల పాటు పిల్లల్ని కనడం వాయిదా వేసింది పెళ్లికి ముందు అమ్మాయి మేలిమి బంగారం అన్నారు మంచి పిల్ల అని కితాబిచ్చారు బంగారం అంటే ఇదే మంచితనం అంటే ఇలాగుంటుందా తనకు మాలిన ధర్మంలో తరించటమే మంచా మూడేళ్ల కాపురం రీలు వెనక్కి తిప్పితే జనం సేవ అంటూ తిరగడం తప్ప మరేమీ కనిపించటం లేదు మధురమైన రాత్రిని గుర్తు తెచ్చుకుందామంటే అర్ధరాత్రి వచ్చే ఫోన్లకు పరిగెత్తిన పీడకలలే మనసులోకి వస్తున్నాయి మామయ్య గారు మీ వంశానికి మదర్ మూలాలు ఉన్నాయా త్యాగ వాళ్ళ నాన్నగారిని కలిసినప్పుడు అడిగాను మొదట ఆయనకు అర్థం కాలేదు కాస్త వివరించగానే గట్టిగా నవ్వి చూడయ్యా మా అమ్మాయి ఫోన్లో రీల్స్ చూస్తూ నిన్ను పట్టించుకోలేదనుకో చెత్త రీల్స్ చూడటం తగ్గించమ్మా అని చెప్పచ్చు నీ అవసరాలన్నీ తీరుస్తోందని కావలసినవన్నీ సమకూరుస్తోందని చెప్పావు దాంతోపాటు ఇరుగు పొరుగు సేవ చేస్తోందని మంచిదనే పేరు సంపాదించిందని కూడా నువ్వే చెబుతున్నావు మరి భగవద్గీత పట్టుకు తిరిగే పిల్లకి బాంబులు విశ్రమని చెప్పనా చూడు బాబు పెళ్ళాన్ని కావలసినట్లు మలుచుకోవటం గొప్ప కళయ్యా నేర్చుకునేందుకు ప్రయత్నించు అంటూ సుత్తి ముక్తావుళి కొట్టి బుర్ర తిన్నాడు పోని నాన్నతో గోడు చెబుదామా అంటే అదే అదనగా తీసుకుని నన్ను అమ్మని కలిపి మరీ తిట్ల రేవు పెట్టేస్తాడు వంటింట్లోంచి వచ్చిన పాత్రల చప్పుడికి ఆలోచనలు వదిలి వాస్తవంలోకి వచ్చాను నాయన గిన్నెలు రేపిస్తానని త్యాగమ్మకు చెప్పు కూరగిన్నె సాంబార్ గ్లాసు తీసుకుని చకచకా వెళ్ళిపోయింది ఇది ఇల్లా ధర్మసత్రమా చికాగ్గా అనిపించింది బట్టలు మార్చుకుని కాళ్ళు చేతులు కడుక్కుని అన్నం తినడం అయిందనిపించుకుని టీవీ చూస్తూ సోఫాలోనే ముడుచుకుని నిద్రపోయాను తెల్లవారింది త్యాగ వచ్చిన జాడ లేదు వీధి గుమ్మం తలుపు తీశాను అప్పుడే ఆటో దిగి గబగబా లోపలికొచ్చింది వస్తూనే వంటింట్లోకి వెళ్ళి పొగలు కక్కుతున్న వేడివేడి కాఫీ కప్పులతో వచ్చి సోఫాలో కూర్చున్న నాకు కప్పు ఇచ్చి తను మరో కప్పు తీసుకుని ఎదురుగా కూర్చుంది వికసించిన మల్లె మొగ్గలా ఉండే త్యాగ రాత్రి నిద్రలేక వాడిపోయిన జాజి పువ్వులా ఉంది తన కళ్ళల్లో అలసటను దాచే ప్రయత్నం చేస్తోంది పాపం లక్ష్మిగారి కూతురికి కడుపులో బిడ్డ అడ్డం తిరిగిందండి ఆపరేషన్ చేసి బేబీని తీశారు బేబీ మాత్రం చాలా హెల్దీగా ఉందిలేండి నొప్పులు పడి పడి అమ్మాయి బాగా నీరసపడింది పది మంది పిల్లల్ని కన్న పెద్ద ఆరిందాలా చెప్పింది నువ్వెంతమందిని కన్నావేంటి అంత అలసట్లోనూ కూడా సిగ్గుపడ్డ త్యాగం చూస్తే కోపం విసుగు చికాకు అన్నీ పటాపంచలైపోయాయి లక్ష్మిగారి అక్క చెల్లెళ్ళు తోటి కోడళ్ళు అందరూ ఇక్కడే చుట్టుపక్కలే ఉంటారు వాళ్ళ మధ్య పంతాలు పట్టింపులును పిల్ల ప్రసవం అంటే ఒక్కరూ రాలేదు అన్యాయం కదండి నువ్వు నా పెద్ద కూతురు అమ్మ అంటూ పట్టుకుని ఏడ్చేశారు పాపం జాలేసిందండి ఆ మాట చెప్తుంటే త్యాగకళ్ళు చెమర్చటం గమనించాను అన్నట్లు మర్చేపోయాను నిన్న రాత్రి కాంతమ్మగారి వంట బాగుందా వంట చేసే టైం లేక పరిగెత్తాను ఏం కూర కావాలో చెప్పండి కూరల వచ్చే టైం అయింది మీకు ఇష్టమైన కూర చేస్తాను ఆమె తీసుకునే శ్రద్ధకు మనసులోనే ఆనందపడ్డాను అమ్మగోరు కూరగాయల పాపమ్మ పిలుపు మా మధ్య సంభాషణను తుంచేసింది కూరల బుట్ట దించుకుంటుంటే గంపతో పాటే నెత్తి మీద చుట్టులా పెట్టుకున్న పాతగుడ్డ కింద పడింది దాన్ని దులిపి పక్కన పెట్టుకుంది వస్తున్నా అంటూ ఒక్క వచ్చింది త్యాగ కాయగూరలన్నీ ఈరోజుయేనమ్మా తీసుకోండి బీరకాయలు నవనవలాడుతున్నాయి బెండకాయలు బాగున్నాయి చెబుతూ పైముచ్చిగా విరిచింది మునక్కాడలు లేతగున్నాయమ్మా అంటూ మెందిప్పి చూపించింది అన్ని కూరలు తలో అరకిలో చొప్పునివ్వు ఇద్దరి కరకిలో ఎందుకు త్యాగా పావు చాలే ఆఫీస్కు రెడీ అవుతూ చెప్పాను పక్కింటి కాంతమ్మగారు ఒక్క ఆవిడే ఉంటారు కొంచెం కూరద్దామని అన్నట్లు పాపమ్మ మర్చిపోయాను నిన్న ఫ్రిడ్జ్లో ఆకుకూరలు పెట్టుకున్నావు వాటిని అమ్ముకోవా అంటూ ఆమె ఇచ్చిన కూరలు తీసుకుని ఫ్రిడ్జ్లో ఆకుకూరలు డబ్బులు ఇచ్చి పంపించింది ఫ్రిడ్జ్కి అన్నది నేను దానికయ్యే కరెంటు బిల్లు కట్టేది నేనే అందులో ఉండేవి మాత్రం ఊళ్ళో వాళ్ళ ఆకుకూరలు అవి అమ్ముకోవడం కోసమే విసుక్కున్నాను ఆ మాత్రం సహాయం చెయ్యొచ్చులేండి లక్షల్లో నష్టపోరుగా ఈ వయసులో కుటుంబం కోసం ఎంత కష్టపడుతోందో చూడండి ఒక పక్క ముగ్గురు ఆడపిల్లలు పక్క తాగుబోతు మొగుడు వెడుతున్న పాపమ్మ వైపు జాలిగా చూస్తూ నిట్టొచ్చింది త్యాగ అలమర్లో డబ్బులు పెట్టాను మార్గదర్శి ఏజెంట్ మహేష్ వస్తాడు చిట్టు డబ్బులు ఇచ్చేయి చిట్టు డబ్బులు మనకిచ్చేటప్పుడు ఎంత ఖచ్చితంగా చెప్పిన టైంకి ఇస్తారో నెల నెలా డబ్బులు కట్టించుకునేటప్పుడు కూడా అంతే ఖచ్చితంగా ఉంటారు అని చెప్పి ఆఫీస్కు బయలుదేరాను నాలుగు రోజులు గడిచాయి ఆఫీస్లో బిజీగా పనిచేసుకుంటున్నాను మొబైల్ మోగింది మహేష్ నుంచి ఫోను సార్ చిట్టు డబ్బులకి ఇంటికి వెళ్ళమన్నారు మూడు సార్లు వెళ్ళాను ఎప్పుడూ ఇంటికి తాళమే మా మిస్సెస్ ఫోన్కి కాల్ చేయండి నెంబర్ ఇచ్చానుగా ఆ నెంబర్కి కాల్ చేశాను సార్ ఇంటికి తాళంలాగే ఫోన్ కూడా లాక్ ఎవరూ లిఫ్ట్ చేయలేదు మీరు ఆఫీస్కు రమ్మంటే వస్తాను లేదా సాయంత్రం ఇంటికి వస్తాను సరే ఇంటికి రా అని చెప్పి ఫోన్ కట్ చేశాను అడిగించుకోవటం అవమానంగా అనిపించింది త్యాగ మీద కోపం వచ్చింది ఒళ్ళు మండింది ఆఫీస్ నుంచి ఆవేశంగా వచ్చాను గుమ్మల్లో పాతబట్టల పోగులా వేసుకుని కూర్చుంది ముఖానికి చేతుల మీద మసి బొగ్గు పనిచేసే కార్మికురాలిలా ఉంది ఆ వేషం చూస్తే కోపం మరింత పెరిగింది నీకు చాలా వివరంగా చెప్పాను అయినా లెక్కలేదు మా నా మాట అంటే లేదు నేనంటే పట్టింపు లేదు అది కాదండి పక్కపేటలో ముఖానికి ఆ ఏమిటి చూస్తేనే చికాక్గా ఉంది అసహ్యంగా కనిపిస్తోంది నా అరుపులకు పక్క వాటాల్లో కాపురముండే జనం బయటకొచ్చి చూశారు అవమాన భారం ఆమె కళ్ళల్లో స్పష్టంగా కనిపించింది ఏదో చెప్పాలని ప్రయత్నం చేసింది నేను వినలేదు నీ వల్ల మాట పడ్డాను ఊరు ఉద్ధరించడానికి వెళితే నాకు చెప్పచ్చుగా మార్గదర్శి మహేష్ని ఆఫీస్కే రమ్మనేవాడిని తాళం వేసుకుని తిరిగే అంత పని ఏముంది కనీసం ఫోన్ కూడా తెయలేనని రాచకార్యాలు ఏమున్నాయి నా మాట వినండి అసలేం జరిగిందంటే నాకేమీ చెప్పకు కరాఖండిగా చెప్పాను చెప్పకపోతే విషయం ఎలా తెలుస్తుంది త్యాగ కాస్త గొంతు పెంచింది నా నోరు మూతపడింది చెప్పడం మొదలుపెట్టింది ఏం జరిగిందంటే మీరు ఆఫీస్కి వెళ్ళిన కొంచెంసేపటికి పక్కపేటలో పాకలు అంటుకున్నాయి పెద్దగా అరుపులు కేకలు పెడబొబ్బలు ఫైర్ ఇంజిన్ మోత ఇళ్ళు తగలబడిపోతున్నాయని తెలిసింది వెంటనే వెళ్ళాను మన బట్టలు ఇస్త్రీ చేసే ముత్యాల మిల్లు పూర్తిగా తగలబడిపోయింది ఇస్త్రీకిచ్చిన బట్టలు కాలి బూడిదైపోయాయి మంటల్లో కాలిన ఇస్త్రీ పెట్టే ఆనవాలు పట్టేలా లేదు పనికి రాకుండా పోయింది ఒక్క నిమిషంలో అయింది కుటుంబం అంతా కట్టుబట్టలతో రోడ్డు మీద పడ్డారు నన్ను చూసి అమ్మగారు అని పట్టుకుని భోరుమని ఏడ్చింది ఇదిగో పాత బట్టల మూటలు కోసమే తీస్తున్నాను వెళ్లే తొందరలో ఫోన్ ఇంట్లోనే వదిలేశాను అప్పుడు ఫోన్ చేశాడు మహేష్ ఇంటికొచ్చాక తిరిగి చేస్తే తీయలేదు అది జరిగింది అంటూ మాట్లాడుతూనే ఆడ మగవాళ్ళ బట్టలు విడదీస్తోంది సర్లే ఆ దిక్కుమాలని గొడవాపి చిట్టబ్బులు పట్టుకురా మహేష్ వస్తున్నాడు అసహనంగా చెప్పాను అవి అవి నీళ్లు నవ్వులుతావేమిటి ఆ డబ్బులు ఎవరికి దానం చేశావు పనమ్మాయి కుమారి కొడుకు సైకిల్ మించి పడిపోయాడండి తడబడుతూ చెప్పింది పడితే రెట్టించాను కాలు ఫ్రాక్చర్ అయ్యింది అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ చేసేందుకు డబ్బులు కావాలని వచ్చింది అవసరంలో వాళ్ళ అవసరానికి మన పరువు రోడ్డును వేసుకుంటామా గట్టిగా అరిచేశాను బెదురుతూ గదిలో మూలగా వెళ్ళిపోయింది కాలిన మోగింది బయటకు వెళ్ళి చూస్తే మహేష్ వచ్చాడు నేను పెట్టిన కేకలు వినబడినట్టున్నాయి ముఖం ఇబ్బందిగా పెట్టాడు ఎక్కువసేపు ఉంచడం ఇష్టం లేక పర్స్ తీసి చిట్డబ్బులు ఇచ్చి పంపేశాను లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తాగి ఎప్పుడూ ఆమెకు చెప్పకుండా బయటకు వెళ్ళని నేను మాట మాత్రం చెప్పకుండా వెళ్ళిపోయాను రెండు రోజులు త్యాగ మాట్లాడాలని ప్రయత్నించింది నేను మాట్లాడలేదు మూడో రోజు నేను ఆఫీస్కి బయలుదేరుతుండగా నాతో పాటే భుజాన బ్యాగ్ తగిలించుకుని త్యాగ కూడా బయలుదేరింది నిన్న రాత్రి నుంచి నాతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నట్లు అనిపించింది నేను పలకలేదు ఫోన్లో బీప్ శబ్దం వచ్చింది మెసేజ్ త్యాగ నుంచి ఈరోజు ఉద్యోగంలో చేరుతోందని పక్క వీధి కాన్వెంట్లో టీచర్ పోస్ట్ అని మెసేజ్ సారాంశం అంటే డబ్బు గురించి నా మాటలకు బాధపడిందా అనవసరంగా మాటలతో ఇబ్బంది పెట్టానా తప్పు చేశానా ఆర్థిక స్వాతంత్రం గురించి ఆలోచించిందా మంచిదేగా పనిలో పడితే ప్రజాసేవ తగ్గుతుంది అనిపించింది కాన్వెంట్ పిల్లల్ని చూసైనా పిల్లల్ని కనాలనే ఆలోచన కలిగితే అదే చాలు కమ్ముతున్న ఆలోచనలతో ఆమెను బండెక్కించుకుని కాన్వెంట్ దగ్గర దింపాను ఆమె ఆనందానికి అవధులు లేవు నేను ఆడిట్ పని మీద వారం రోజులు క్యాంపుకు బయలుదేరాను మొదట రెండు రోజులు ఫోన్ చేశాను మాట్లాడింది మూడో రోజు ఉదయమే ఫోన్ చేశాను కాల్ తీసింది మధ్యాహ్నం చేశాను రిప్లై లేదు పదే పదే చేశాను సమాధానం రాలేదు కాన్వెంట్లో ఉందనుకున్నాను మళ్ళీ చేస్తే అదే పరిస్థితి నో రిప్లై ఏదో కార్యక్రమానికి వెళ్ళిందిలే అని సర్దుకున్నాను ఆ తర్వాత ఎన్నిసార్లు చేసినా ఫోన్ కనెక్ట్ కాలేదు కంగారు మొదలైంది ఇక ఉండబట్టలేక కాలనీలో కొలిక్కి ఫోన్ చేశాను నీకు తెలీదా ఏమైంది కంగారుగా అడిగాను మీ వైఫ్ ఆ కాలిన గుడిసెల వైపు వెళ్తుంటే ఆటో డాష్ ఇచ్చింది మమతా హాస్పిటల్లో జాయిన్ చేశారు వెంటనే ఫోన్లో చూస్తే బోలెడు మిస్డ్ కాల్స్ నాకు తెలియని నంబర్లవి వాటిని లిఫ్ట్ చేయలేదు నన్ను నేనే నిందించుకున్నాను గుడ్డిలో మెల్ల నాకు తెలుసున్న ఆసుపత్రిలోనే అడ్మిట్ చేశారు ఆసుపత్రి హెడ్ డాక్టర్ వెంకట్ నా ఫ్రెండ్ వెంటనే వాడికి చాలా ఆందోళనగా ఫోన్ చేశాను ఒరే రావు నీ వైఫ్ చాలా ఫేమస్ నేను ఎంతో కంగారుతో ఫోన్ చేస్తే ఈ జోకులేమిటి నాకు కొంచెం చికాక్గా అనిపించింది ముందు త్యాగాకి ఎలా ఉందో చెప్పు పెరుగుతున్న ఆందోళనను అదుపు చేసుకుంటూ అడిగాను ఆమె ఐసీయూలో సేఫ్ అవుట్ ఆఫ్ డేంజర్ ఇక్కడ సీన్ చూడాలిరా త్రీ హండ్రెడ్ ఎంఎల్ బ్లడ్ అడిగితే ముప్పై మంది చేతులు జాపుతున్నారు ఆమెకు చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది మందులు తెమ్మంటే నేను తెస్తానంటే నేను తెస్తానని మొదటి రోజు మెగా హీరో సినిమా టికెట్స్ కోసం ఎగబడినట్లు పోటీ పడుతున్నారు పైగా అందరూ ఆడవాళ్లే ఆర్థికంగా అంత స్తోమత ఉన్నవాళ్ళలా కూడా కనిపించడం లేదు కూరలమ్మే పాపమ్మ లాండ్రీ సీను వైఫు నాకు తెలుసున్నవాళ్ళు మిగతా అంతా మీ కాలనీలోనూ పక్కపేటలోనూ ఉండే ఆడవాళ్ళు అనుకుంటా త్యాగని కంటికి రెప్పలా చూసుకుంటున్నారు త్యాగ చాలా లక్కీరా ఇన్నాళ్లుగా ప్రాక్టీస్ చేస్తున్న నాకే అంతమంది అభిమానులు లేరు ప్రస్తుతం నా హాస్పిటల్ కొత్త సినిమా వచ్చిన టాకీస్లా కిటకిట్లాడిపోతుందంటే నమ్ము థ్యాంక్స్ రా వెంకట్ సరైన సమయంలో మర్చిపోలేని సహాయం చేశావు ఇకనైనా త్యాగకు బుద్ధొచ్చి ఈ ప్రజాసేవ పిచ్చి వదలాలి త్యాగ ఈరోజు ప్రాణాలతో మన మధ్య ఉందంటే దానికి కారణం నేను చేసిన వైద్యం అయితే ఇసుమంతేరా బుద్ధి రావలసింది మారవలసింది త్యాగ కాదురా నువ్వు అసలు ఆమె చేసిన తప్పేంటి ఏ రోజైనా నిన్ను నిర్లక్ష్యం చేసిందా నీకు కావలసినవి చేస్తూనే జనానికి చేయగలిగిన సాయం చేసింది అదే సాయం తిరిగి చేసి జనం రుణం తీర్చుకున్నారు ధర్మాన్ని కాపాడిన వాళ్ళని ధర్మమే రక్షిస్తుందంటే ఇదే ఇప్పటికైనా ఆలోచించు వెంకట్ ఫోన్ కట్ చేసి హెడ్ ఆఫీస్కి ఫోన్ చేసి విషయం చెప్పాను నా ప్లేస్లో మరో మనిషిని ఆడిట్కి పంపమని రిక్వెస్ట్ చేశాను లీవ్ తీసుకుని బస్ ఎక్కాను ఆసుపత్రికి చేరగానే సానుభూతితో చుట్టుముట్టిన వాళ్ళని దాటుకుని డాక్టర్ దగ్గరకు వెళ్ళాను వెంకట్ స్వయంగా నన్ను ఐసీయూలోకి తీసుకెళ్లాడు చైతన్యానికి ప్రతీకలా ఉండే నా త్యాగ నిస్తేజంగా పడుకుని ఉండడం చూడలేకపోయాను చెమర్చిన కళ్ళను గమనించిన వెంకట్ సున్నితంగా భుజం నొక్కాడు త్యాగ పరిస్థితి గురించి మాట్లాడుకుంటూ నేను వెంకట బాల్కనీలోకి వచ్చాం కింద కోలాహలానికి తొంగి చూస్తే ఆశ్చర్యం ఆసుపత్రి ఆవరణంతా జనంతో నిండిపోయింది చెట్ల కింద మెట్ల దగ్గర పార్కింగ్ స్థలంలోనూ జనం గుంపులుగా నిలబడ్డారు ఆడామగ అంతా కలిపి వందకు పైనే ఉంటారు త్యాగని తీసుకొచ్చినప్పటి నుంచి ఇక్కడే ఉన్నారట వెంకట చెప్పాడు నా ఒళ్ళు జలదరించింది ఇది ప్రేమ అభిమానమా గౌరవమా నాకు అర్థం కాలేదు ఎప్పుడో చదివిన మాటలు గుర్తుకొచ్చాయి త్యాగ ఏకో గుణ శ్లాఘ్య కిమన్యహ గుణరాశిభిహి త్యాగా జగతి పూజ్యంతే పశుపాషాణ పాదపాహ ఇతర గుణాలన్నీ రాసిపోసినా త్యాగగుణానికి సాటిరావు ఈ లోకంలో పశువులు శిలలు చెట్లు త్యాగగుణం వల్లనే పూజించబడుతున్నాయి అలాంటిది ఈ జగతి ఇంతగా పూజించే త్యాగకి నేను సహకరించకపోతే ఎలా జేబులోంచి మొబైల్ తీసి వంద మందికి భోజనాలు తేగలవా క్యాటరింగ్ శంకరాన్ని అడిగాను రెండు గంటల్లో తెస్తాను సార్ ఓకేనా అవతల నుంచి చెప్పాడు ఓకే తీసుకుని మమతా ఆసుపత్రి దగ్గరకురా నాలో మార్పుని వెంకట గమనించినట్లున్నాడు నర్మగర్భంగా నవ్వడం కనిపించింది కథ పేరు త్యాగా జగతి పూజ్యంతే రచించిన వారు పెమ్మరాజు విజయ రామచంద్ర గారు విన్నారు కదండి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత గారికి మనందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి